O G power star Pawan Kalyan అంటేనే ఒక వైబ్రేషన్, ఒక వోల్టేజీ, ప్రేక్షకుల ఒక ఎక్స్పెక్టేషను ఉంటుంది. ఆయన చేసిన ప్రతి సినిమా ప్రేక్షకులకు దగ్గర అవుతానే వచ్చింది. ఇప్పుడు ఓజీ ఈరోజు రిలీజ్ అయిన చోట ప్రపంచం అంతా ఒక పండుగ వాతావరణం ఏర్పడింది, ముఖ్యంగా ఫ్యాన్స్లో. ఈ సినిమా చూసిన తర్వాత మార్నింగు నాకు ఒక అద్భుతమైన ఫీలింగ్ ఏర్పడింది. మొదటి నుంచి కూడా ఆయన చేసిన సినిమాలో ఒక ఎక్స్పెక్టేషన్ కూడా ఉంటుంది. ఈ సినిమాలో గ్యాంగ్స్టార్స్ మధ్య ఒక వార్ వాతావరణాన్ని క్రియేట్ చేశాడు డైరెక్టర్ సుజీత్. ఇతను ఇంతకుముందు ప్రభాస్తో saaho చేశాడు. saaho కూడా ఒక రేంజ్ లెవెల్లో ఆడింది సినిమా. ఇప్పుడు Pawan Kalyan ఈ గ్యాంగ్స్టార్ వార్ నేపథ్యంలో చేయడం వల్ల అసలు మామూలుగా లేదు ఎక్స్పెక్టేషన్స్. ఈరోజు ఆ సినిమా చూసిన తర్వాత నా ఫీలింగ్లో కథలోకి వెళ్తే జపాన్ దేశానికి చెందిన ఒక సైనిక వీరుడి కొడుకు గంభీర పాత్ర. ఆ పాత్రలో Pawan Kalyan, పవర్ స్టార్ Pawan Kalyan నటించాడు. అక్కడి నుంచి కథ మొదలైతే ఇప్పుడు సత్య అని prakash raj, prakash raj ఒక పోర్టు నేర్పిస్తాడు. అతనికి ప్రత్యర్థి మొరాజ్కర్. మొరాజ్కర్కి ఇద్దరు కొడుకులు ఉంటారు. మొరాజ్కర్కి ఇద్దరు కొడుకుంటారు, ప్రకాష్ రాజుకి ఇద్దరు కొడుకుంటారు. ఈ మొరాజ్కర్కి ఉన్న ఇద్దరు కొడుకుల్లో ఒక వ్యక్తి prakash raj చిన్న కొడుకుని చంపేస్తాడు. ఎప్పుడైతే prakash raj చిన్నప్పటి నుంచి Pawan Kalyan దగ్గర తీసుకున్నందుకు పెంచుతాడో వాళ్ళిద్దరి మధ్య ఒక అటాచ్మెంట్ ఏర్పడుతూ ఉంటుంది. సో prakash raj చిన్న కొడుకుని చంపడంతో Pawan Kalyan గంభీర పాత్రలో పోషించిన Pawan Kalyan మిరాజ్ గారు వీళ్ళని పెద్ద కొడుకుని చంపేస్తాడు. ఆ పెద్ద కొడుకు కొడుకే Arjun das. ఇక్కడ Arjun das ఆల్మోస్ట్ ఆల్ Pawan Kalyan మధ్య ఇద్దరి మధ్య పోటాపోటీగా గ్యాంగ్ వార్ స్టార్ రెండు గంటల పాటు కొనసాగుతుంది. ఈ మధ్యలో ఒక అందమైన డాక్టర్గా ఒక అమ్మాయిని చూసి గంభీర పాత్ర నటించిన Pawan Kalyan పెళ్లి చేసుకుంటాడు. అమ్మాయిని ఒక కూతురు పడుతుంది. మూడేళ్ల వయసు వచ్చిన తర్వాత ఎంతో అందంగా ఉంటుంది ఆ ఫ్యామిలీ. కానీ నాకు ఒక చిన్న లోటు అనిపించింది. ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, ఒక చిన్న కూతురు ఉంటుంది, వాళ్ళ మధ్య ఒక అద్భుతమైన అనుబంధం ఉండేలాగా ఒక కానీ ఒక పది సీన్లు, అట్లీస్ట్ ఒక ఐదు సీన్లు వాళ్ళ మధ్య సరదాగా సన్నివేశాలు కానీ, ఒక ఆ ఫ్యామిలీతో గడుపుతున్న ఫీలింగ్ కానీ, ఒక అద్భుతమైన కొన్ని సీన్స్ కానీ ఉంటే అసలు తిరుగులేదండి. ఎంతో అద్భుతంగా ఉండేది. వైలెన్స్ పార్ట్ కూడా తగ్గేది ఉండేది. రెండు సాంగ్స్ ఉన్నాయి. సువ్వి సువ్వి అని సాంగ్ చాలా బాగా తీశాడు. అంతకంటే ముఖ్యంగా అండి ఈ సినిమా ఈరోజు కూడా ఇప్పుడు నేను రివ్యూ ఇవ్వగలుగుతున్నా అంటే తమనండి మ్యూజిక్ డైరెక్టర్ కొట్టాడండి బ్యాక్గ్రౌండ్ స్కోరు. అసలు నేను అనుకోవటం ఇంతవరకు ఏ హీరో కొట్టడం అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడండి తమను. అసలు ప్రతి క్షణం, ప్రతి సీను, ప్రతి షాటు అద్భుతంగా ఉంటుందండి బ్యాక్గ్రౌండ్ స్కోరు.
అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల ఆ క్యారెక్టరేషన్ ఎప్పుడైతే ఒక హీరో కానీ అతను ఆ స్వాడ్ పట్టుకోవడే విధానం Pawan Kalyan మొదటి నుంచి మనకి తెలుసు. మనం ఖుషిలో చూసాము, సిద్ధు సిద్ధార్థరాయ్ అంటూ అలా మొదటి నుంచి కూడా అతను స్వాడ్ పట్టుకోవడం అతనికి ఇష్టం. అలాగే మార్ మార్షల్ ఆర్ట్స్ కూడా అంటే చాలా ఇష్టం. అందుకే గ్యాంగ్ వార్స్ జోనర్ రాయటం వల్ల ఇరగదీశాడు నిజంగా Pawan Kalyan. ఇంకా కామెడీ సరే, ఈ ఈ గ్యాంగ్స్టార్ వారి నేపథ్యంలో జరిగే జోనర్స్లో కామెడీ ఎక్కువగా ఉండ ఉండదు. సో ఇక్కడ చూస్తే ఎప్పుడైతే చిన్నప్పుడే Pawan Kalyan చేతుల్లో ప్రత్యర్థి అయిన మిరాజ్కర్ పెద్ద కొడుకుని చంపాడో, అతని కొడుకు Arjun das, Arjun దాస్కి పవన్ కళ్యాణ్కి మధ్య ఇంకా పోరాటమే పోరాటం. వీళ్ళ మనుషులను వాళ్ళని చంపడం, వాళ్ళ మనుషులను వీళ్ళని చంపడం, అలా కొనసాగుతూ ఉంటుంది. అలా హై వోల్టేజ్లో వైలెన్స్ కానీ, కత్తి యుద్ధాలు కానీ, తుపాకులతో కాల్చుకోవటాలు కానీ, ఇంకా Pawan Kalyan పవర్ స్టార్ అతను చేతికి దొరికిన ఏ లేటెస్ట్ వెపన్ అయినా చేతికి తీసుకొని విచ్చలవిడిగా దొరికిన వాళ్ళని కాల్ చేస్తాడు. తన చేతిలో ఉన్న ఒక ఖడ్గం, అందుకే ఖడ్గం స్వారీ చేయటం అంటే చాలా ఇష్టం. మొదటి నుంచి కూడా ఖుషి నుంచి కూడా ఆయనకి చాలా ఇష్టమైన వెపన్ అది అది. సో అతనితోటి ఒక ఆట ఆడుకుంటాడు. ఆ వెపన్ తోటి, అలాంటి వెపన్ తోటి అతను వచ్చి నడిచి వస్తూ ఉంటే ఎదురుగా ఉండేవాళ్ళు విలన్ రకరకాల గ్యాంగ్ గ్రూపులంతా ముందు వాళ్ళ మీద వచ్చి ఎప్పుడు నరికేస్తాడో తెలుస్తుందని దానికంటే భయం, విపరీతమైన భయం ఏర్పడుతుంది. అతను వస్తున్నాడని చాలా అందరికి కారిపోతూ ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడైతే Arjun das తన తండ్రిని చంపాడో అనేది చిన్నప్పుడు అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన తన అతని చేతిలో చిన్నప్పుడే Pawan Kalyan చేతిలో Arjun das తండ్రి చనిపోవటం అనేది, కాల్చబడటం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అది అది తనకి తెలియదు అది ఆ విషయం. అది తెలియకపోవడంతో తన Pawan Kalyan ఇతను నా తండ్రిని చంపాడని చెప్పి పగ పెంచుకుంటూ చివరి వరకు అతన్ని ఎలాగైనా చంపాలని చెప్పి పోరాడుతూ ఉంటాడు ఈ Arjun das. కానీ అలా జరగలేదు. అది చిన్నప్పుడే Pawan Kalyan అకస్మాత్తుగా అతని చేతిలో కాల్చబడ్డాడు తన తండ్రి అనే విషయం చివరిలో తెలుస్తుంది. ఆ తర్వాత అతను తప్పు జరిగిపోయింది, అతని మీదే నేను పగ పెంచుకున్నాను అని చెప్పి అతను కొంత రిలీజ్ అవుతాడు రిలైజ్ అవుతాడు. ఆ తర్వాత ఇక ఉంటుంది ఇద్దరు కలిసి ఒక ఆట ఆడుకుంటారు. మిరాజ్ గార్ విలన్ మామూలుగా ఉండదు, పోరాటాలు పీక్ స్టేజ్లో ఉంటుంది, వైలెన్స్. సో వైలెన్స్ ఎంత ఉన్నా Pawan Kalyan అతను చివరిగా తన కూతుర్ని విలన్ గ్యాంగ్ మిరాజ్ గారు వాళ్ళ గ్రూపు తన కూతుర్ని మూడేళ్ళ వయసులో ఉన్న తన కూతుర్ని ఎత్తుకుపోయారు. తన కూతురు కోసం వస్తాడండి. ఖడ్గం రక్తం కారుతుండే ఆ ఖడ్గం చేతిలో చేతిలోంచి రక్తం కారుతూ ఉంటుంది. దాన్ని తీసుకొని వస్తూ ఉంటాడు. వెనక సపోర్టింగ్ క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయండి. ఇప్పుడు ఆ సీన్ చూస్తూ ఉంటే థియేటర్లో కేకలు మొత్తం అసలు మామూలుగా లేదు. అసలు అసలు అవతల వాళ్ళు ఎప్పుడు వచ్చి నరికేస్తా అంత భయం పుట్టుకొని చెమటలు కారిపోతూ ఉంటాయి. ఒక్కసారి వాళ్ళందరి మీద పడి నరికేస్తాడు. అక్కడ అసలు మామూలుగా ఉండదు ఆ సీన్స్ మొత్తం. అంత అద్భుతంగా Pawan Kalyan star, Pawan power star, నిజంగా పవర్ స్టారే అద్భుతంగా చేశాడు అతను. Pawan Kalyan గారు నిజంగా ఓజీ ఒరిజినల్ గాడ్ అనిపించుకున్నాడు ఫ్యాన్స్కి. ఇక్కడ ఈ ఈ చిత్రంలో మరొక శ్రేయారెడ్డి క్యారెక్టర్ అంటే Arjun das తల్లి, అసలు ఆ క్యారెక్టర్ ఎలివేషన్ మటుకు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేను ముందు ఇక్కడ ఏం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒక క్యారెక్టర్ శ్రేయారెడ్డి క్యారెక్టర్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అద్భుతంగా ఆ క్యారెక్టర్ పండే విధంగా మూడు నాలుగు సీన్లు పెట్టి అద్భుతంగా పండించాడు. అలాగా మిగతా సపోర్ట్ ఇంకా ఇన్ని లేయర్స్ తీసుకొచ్చినప్పుడు ఒక క్యారెక్టర్కి ఒక రెండు మూడు సీన్లు పెట్టు పెట్టి సెంటిమెంట్ పరంగా కానీ ఎమోషన్ పరంగా కానీ అది నువ్వు కథాన్ని నడిపించగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇన్ని లేయర్స్ ఉన్నప్పుడు తగ్గించుకోవాలి. ఇన్ని క్యారెక్టర్స్ ఉన్నప్పుడు ఆ కథని కొంచెం బోల్డ్ చేసుకొని ఈ ఇన్ని క్యారెక్టర్ లేకుండా కొన్ని క్యారెక్టర్ మాత్రం అతుకుని వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చి వాటికి న్యాయం చేయగలిగితే సినిమా కథ మొత్తం అద్భుతంగా అవుట్పుట్ కనిపిస్తుంది. అది చేయలేదు. ఇంకో రెండో మైనస్ పాయింట్ ఏంటంటే, ఒక అందమైన అమ్మాయి, ఒక డాక్టర్గా పనిచేస్తున్న ఒక అందమైన పెళ్లి చేసుకున్న అమ్మాయిని, భార్య, చిన్న కూతురు, వాళ్ళ మధ్య సీన్స్ ఎవరైనా ఆడియన్స్ కానీ ఎవరైనా సరే ఫ్యామిలీస్ కానీ అందంగా వాళ్ళ మధ్య సీన్స్, ఆ బౌండింగ్, వాళ్ళ మధ్య ప్రేమ అనుబంధాలు చూడాలనిపిస్తుంది. అవి లేకపోవటం, భార్య కానీ ఒక పాత్ర కానీ చూపించాడు తప్ప లేదు. ఇంకా శ్రేయారెడ్డి క్యారెక్టర్ ఎరగదీశాడు అనుకో, మిగతా క్యారెక్టర్స్కి ఏం సపోర్టింగ్ అని ఒక రెండు మూడు సీన్ కూడా లేవు. కానీ ఇక్కడ పవర్ స్టార్ Pawan Kalyan మాత్రం బీభత్సం, అతన్నే ఆ క్యారెక్టర్నే మెయిన్, గంభీర్ ఆ క్యారెక్టర్నే మెయిన్గా టార్గెట్ పెట్టుకొని దాని వెలివేషన్, దాని ఎమోషన్స్ అద్భుతంగా తీసుకెళ్ళాడు. కథను మిస్ అయ్యాడు. కానీ కథ కానీ బాగుందంటే ఆ సినిమాని ఎవరు వేలెత్తి చూపించడానికి అవకాశం లేదు. అద్భుతంగా ప్రపంచ లోకానికి మరో రికార్డుల వర్షం కురిపించేది. అయినా మేకింగ్ విషయంలో మాత్రం ఏమాత్రం తగ్గలేదు Sujeeth, అద్భుతంగా చేశాడు. ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవ్వలేదు, హ్యాపీగా ఫీల్ అయ్యారు బయటకు వచ్చిన తర్వాత. సో ఇది ఎంత ఎన్ని రోజులు ఆడుతుంది, ఎంత కలెక్షన్స్ వస్తుందని మనం చూడాల్సింది. అంతకంటే గొప్పదే విషయం ఏంటంటే Pawan Kalyan గారిని ఈ గ్యాంగ్స్టార్ లెవెల్లో ఒక పాత్రను మనం అద్భుతంగా మనం ఆయన పర్ఫార్మెన్స్ విశ్వరూపం చూపించాడు. అది ప్రతి ఆడియన్కి నచ్చుతుంది. వెళ్ళి చూడండి ఓజీ. ఇది ఈ కథ పంతొమ్మిది వందల నలభై నుంచి మొదలుపెట్టి గ్యాంగ్స్టార్స్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు దర్శకుడు Sujeeth ఆ గ్యాంగ్స్టార్ కథని ముగించాడు. ఇది ఓజీ. ఓజీ అంటే ఒరిజినల్ గాడ్. పోండి థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you.